నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. ఈరోజు నేను మీ ముందుకు ఒక మంచి కర్రీ రెసిపీతో వచ్చేసానండి. అది గోరుచిక్కుడుకాయ కొబ్బరి కారం. దానికి కావాల్సిన చూసేయండి. హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయలు కడిగి చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నానండి. కొబ్బరి ఒక సగం చిప్ప తీసుకున్నాను. వెల్లుల్లిపాయలు ఒక పది రెబ్బలు రేకలు తీసుకున్నా. ధనియాలు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, ఒక చెక్క ముక్క, లవంగాయ, ఒక ఇలాచి తీసుకున్న, కొంచెం కరివేపాకు తీసుకున్నానండి. మూడు ఉల్లిపాయలు తీసుకున్న, ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, చిత్తకొట్టిన వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం కరివేపాకు, ఒక నాలుగు ఎండుమిర్చి తీసుకున్నా అండి. సాల్ట్, కారము, పసుపు, ఆయిల్. కూర చేసేద్దాం వచ్చేయండి. స్టవ్ మీద నీళ్ళు పెట్టుకున్నానండి. ముందుగా గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టుకోవాలి. కట్ చేసిన గోరుచిక్కుడుకాయలు ఉడకబెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు ఉడకబెడదామండి. ఇది దీంట్లో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకుందాం ఒక ఐదు నిమిషాలు. ఇలా మొత్తం కలిపేసి దాని మీద మూత పెట్టుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుందామండి. నేను చాకుతో అయితే ఫాస్ట్గా కట్ చేసేస్తానండి కట్టర్ బోర్డు కన్నా కూడా, అందుకే చాకుతో కట్ చేసేస్తున్నా సన్నగా. ఉల్లిపాయలు కట్ చేసేసుకుందామండి. ఎలా ఉన్నారండి అందరూ? కార్తీక మాసం ఎలా చేసుకుంటున్నారు? పూజలు, దీపాలు వెలిగించుకోవడాలు ఇవే సరిపోతున్నట్టున్నాయి అందరికీ. ఈ కార్తీక మాసం అంటే ఆడవాళ్ళకి ఇష్టం కదండి బాగా. ఉల్లిపాయలు కట్ చేసేసుకుంటున్నానండి. ఉల్లిపాయలన్నీ కట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. కొబ్బరి మిక్సీ పట్టుకుందామండి. ముందు కొబ్బరి, ధనియాలు, మసాలా అంతా వేసేసి మిక్సీ పట్టేసుకుందామండి.
ఇది బాగా మెత్తగా పట్టక్కర్లేదండి, కొంచెం బరకగా పట్టుకుందాం ముందు. తర్వాత కారం వేసి పట్టుకోవాలి కదండి. కరివేపాకు కూడా వేసేసా అందులో. మిక్సీ పట్టుకొచ్చేసానండి. ఇందులో కారం వేసుకుందాం. మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కారం. ఉప్పు చిక్కుడుకాయల్లో కొంచెం ఉడికేటప్పుడు వేసాం కదండి, ఇప్పుడు కొంచెం వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకండి, ఎక్కువైతే తీయలేం, తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. కానీ పసుపు వేసానండి దాంట్లోనే. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకున్నానండి దీన్ని. ఇది బౌల్లోకి తీసేసుకుందాం. ఈ కారం వేయటం వల్ల గోరుచిక్కుడుకాయ కూర చాలా టేస్ట్ ఉంటుందండి. అసలు ఇష్టపడని వాళ్ళు కూడా గోరుచిక్కుడుకాయ కూర తినేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఈ పౌడర్ రెడీ అయిపోయిందండి. చిక్కుడుకాయలు చూసుకుందాం ఒకసారి. ఇది ఒకసారి చూసుకుందామండి. కొంచెం గట్టిగా ఉన్నాయి ఇవి. మరీ మెత్తగా ఉడకొద్దండి, మరీ గట్టిగా ఉండొద్దు, మీడియంగా ఉడకబెట్టుకోండి. మళ్ళీ కాసేపు మూత పెట్టేద్దామండి. చిక్కుడుకాయలు ఉడికిపోయినాయండి. ఈ మాత్రం ఉడికితే చాలు. దీన్ని నీళ్ళు వంపేసుకుందాం, పక్కన పెట్టేద్దాం. కళాయి పెట్టుకున్నానండి. కళాయి వేడయింది. దీంట్లో ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ కొంచెం వేడవ్వాలండి. కళాయి కొంచెం కాలడానికి టైం పడుతుంది, కుండ కదండి. నూనె కొంచెం వేడయిందండి. ఇప్పుడు ఆవాలు వేసుకుందాం. ఆవాలు వేసేసానండి. ఈ ఆవాలు కొంచెం చిటపటలాడాలండి. ఆవాలు చిటపటలాడితే ఆ ఫ్లేవర్ బాగా ఆయిల్లో దిగుతుంది. ఇప్పుడు పోపు దినుసులు వేసేద్దామండి. ఆవాలు చిటపటలాడినాయి. వెల్లుల్లిపాయ వేసానండి ముందు. ఆ ఫ్లేవర్ కొంచెం ఆయిల్లో దిగే వరకు వేయించేసి పోపు దినుసులు అన్నీ వేసేసానండి. ఇవి కొంచెం కలుపుకోవాలి. పొయ్యి మీద స్టవ్ మీద ఆయిల్ పడిందండి, పొగ వస్తుంది. ఎండుమిర్చి వేసేసానండి తాలింపులో. ఇవి బాగా వేగిపోయినాయండి. ఇప్పుడు కరివేపాకు వేసేద్దాం.
కరివేపాకు కూడా వేగిపోయిందండి. ఉల్లిపాయలు వేసేద్దాం. ఇవి బాగా ఎర్రగా వేగక్కర్లేదండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ చిక్కుడుకాయలతో కలిసి ఉల్లిపాయలు కూడా ఏగుతాయి కాబట్టి మరీ ఎర్రగా వేయించుకోకండి, కొంచెం కలర్ మారితే సరిపోతుంది ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగుతున్నాయండి. కొంచెం సాల్ట్ వేద్దాం. సాల్ట్ వేస్తే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. ముందు చిక్కుడుకాయల్లో వేసామండి కొంచెం ఉప్పు, మళ్ళీ కొబ్బరి మిక్సీ పట్టేటప్పుడు వేసాం. ఇప్పుడు కొంచెం వేయండి చూసుకొని, కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఈ ఉల్లిపాయలు వేగుతున్నాయండి. ఏమండి మీకు విషయం తెలుసా, గోరుచిక్కుడుకాయకి ఇంకో పేరుంది, తెలిస్తే కామెంట్ చేయండి. ఇది హెల్త్కి కూడా చాలా మంచిదండి గోరుచిక్కుడుకాయ. ఇలా వండుకొని చూడండి, మీకే అర్థమవుతుంది ఆ టేస్ట్. చాలామంది ఇష్టపడతారు గోరుచిక్కుడుకాయని. ఇప్పుడు గోరుచిక్కుడుకాయలు వేసేసుకుందామండి. దీన్ని బాగా కలుపుకుందాం. ఆ ఉల్లిపాయలంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకుందాం. బాగా మిక్స్ చేసుకోండి గోరుచిక్కుడుకాయలు. కొంచెం నూనెలో అవి కూడా మగ్గితే టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు మూత పెట్టేద్దామండి కాసేపు. బాగా వేగుతున్నాయండి గోరుచిక్కుడుకాయలు. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. కొంచెం కలుపుతూనే ఉండండి, అడుగంటితే మళ్ళీ మాడిపోతాయి. కలుపుతూ ఉండండి. ఇవి ఇంకొంచెం మెత్తబడాలండి. అంటే మనం బాగా మెత్తగా వండుకోలేదు కదండి. మళ్ళీ కాసేపు మూత పెట్టుకుందామండి. వేగిపోయినట్టున్నాయండి గోరుచిక్కుడుకాయలు. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు మనం కొబ్బరి కారం చేసుకున్నాం కదండి, అది వేసేసుకున్నానండి. వేసి ఆ కొబ్బరి కారం గోరుచిక్కుడుకాయ ముక్కలకి బాగా పట్టేలాగా కలపండి. కొబ్బరి వేసాం కదండి, కొంచెం అడుగంటుతుంది. కలుపు కలుపుకుంటూ ఉండండి.
ఇది సైడ్ డిష్గా తీసుకోవచ్చు, లేకపోతే అన్నంలో కూడా మంచి కలుస్తుందండి కూర. కొబ్బరి పొడి వేసాం కదండి, పచ్చి కొబ్బరే వాడండి ఇందులో. ఎండు కొబ్బరి అంత టేస్ట్ అనిపించదు, పచ్చి కొబ్బరి చాలా టేస్ట్ ఉంటుంది. పచ్చి కొబ్బరి హెల్త్కి కూడా మంచిదండి, హెయిర్కి మంచిది, స్కిన్కి మంచిది. దీన్ని బాగా కలుపుకోండి. బాగా వేగుతుందండి. దీన్ని మాడనివ్వకండి, కొబ్బరి వేసాంగా ఇంకా అడుగంటే అవకాశం ఎక్కువ ఉంటుంది. కుండ కదండి, ఆ వేడికి అడుగంటుతుందని నేను కొంచెం ఎక్కువగానే తిప్పుతున్నా. వేగిపోతుందండి ఇది. బాగా మిక్స్ చేసుకోండి. కుండ ఎక్కడ మాడిపోద్దని భయంతో
కలుపుతున్నానండి. కూర రెడీ అయిపోయింది. బౌల్లో తీసుకుందామండి. కర్రీ బౌల్లో తీసేసుకున్నానండి. టేస్ట్ చేసి మీకు ఎలా ఉందో చెప్తా. ఇది చాలా బాగుంటుందండి టేస్ట్. కొబ్బరి కారం, పచ్చి కొబ్బరి కారం కదండి, చాలా టేస్ట్ ఉంటుంది. గోరుచిక్కుడుకాయ ఇష్టం లేని వాళ్ళకు కూడా ఇలా వండితే నచ్చుతుందండి. టేస్ట్ చేసి చెప్తా అండి. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. చాలా టేస్టీగా కూడా వచ్చింది కూర. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, ఆ టేస్ట్ ఏంటో మీకే అర్థమవుతుంది.
ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.